ఈరోజు ఆదోని రూరల్ పరిధిలో మన గీత కార్మికులకు ఇచ్చినటువంటి షాపుల్లో భాగంగా ఉరుకుందప్ప అనేటువంటి వ్యక్తి పేరుతో మేము టెండర్ వేయడం, ఈ షాపును ఈరోజు మేము ప్రారంభం చేసుకుంటూ ఉన్నాం. చేసేది అంటే సమాజ వ్యతిరేకంగా కొంత కనపడవచ్చు కానీ, ఎందుకంటే మేము ఒక వైన్ షాప్ ఏర్పాటు చేయడం అనేది సమాజంలో కొంత ఇబ్బందికరమైన ఉండొచ్చు. కానీ ప్రభుత్వ పాలసీ కాబట్టి, ప్రభుత్వం ద్వారానే అనుమతులు వస్తున్నాయి కాబట్టి అందులో మేము ఒక ప్రయత్నం చేయడం జరిగింది. కాబట్టి ప్రజలు కూడా సహృదయంతో అర్థం చేసుకొని, లేకుండా అలవాటు లేని వాళ్ళు అలవాటు చేసుకోవద్దని మనవి చేస్తూ ఉన్నాం. ఎవరైనా తప్పని పరిస్థితుల్లో ఈ మద్యాన్ని స్వీకరించేటువంటి అలవాటు ఉన్న వాళ్ళు తప్పకుండా మంచి మద్యం, నాణ్యమైనటువంటి మద్యం మా షాపుల్లో ప్రభుత్వం ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మద్యప్రియులు, నాణ్యమైనటువంటి మద్యం కావాలనుకున్న వారు తప్పకుండా మా షాపును సందర్శించవలసిందిగా కోరుతూ ఉన్నాం. మేమందరం కూడా చిన్న కుటుంబాల నుంచి వచ్చాం, పెద్ద మా ఏర్పాటు చేసుకున్నాం. మీ అందరి ఆశీస్సులు మా అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా పేరు మధుసూదన శర్మ.
అడ్రస్ ఎక్కడ సార్ మీరు ఓపెన్ చేసినది?
దీని అడ్రస్ వచ్చేసి ఎగ్జాక్ట్గా ఆస్పరి బైపాస్, అంటే మన బస్ స్టాండ్ నుంచి ముందు 1.5 కిలోమీటర్ ముందుకు వస్తే ఆస్పరి సర్కిల్ బైపాస్ సర్కిల్ వస్తుంది. ఆ సర్కిల్ నుంచి రైట్ సైడ్ కుడివైపు చూస్తే యాగ్నిక్ వైన్స్ షాప్ ఉంటుంది. రోడ్డుకు దాదాపు 230 మీటర్ల దూరంలో ఉంది. అందరూ గమనించవలసిందిగా కోరుతూ ఉన్నాం.